ఓం సాయిరామ్. ఒక్కసారి రావాలని సాయి, నేనెన్నాళ్ళుగా పిలుస్తుంటి సాయి. ఒక్కసారి రావాలని సాయి, నేనెన్నాళ్ళుగా పిలుస్తుంటి సాయి. వేడి వేడి అన్నములో వెన్న పూసని పెట్ట, వేడి వేడి అన్నములో వెన్న పూసని పెట్ట, ఆవకాయ వడ్డించి దగ్గరుండి తినిపిస్తా. ఒక్కసారి రావాలని సాయి, నేనెన్నాళ్ళుగా పిలుస్తుంటి సాయి. పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను నేను, పలహారాలిచ్చేందుకు మహారాజును కాను నేను. పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను నేను, పలహారాలిచ్చేందుకు మహారాజును కాను నేను. పేదింట్లో బువ్వ తింటే పేరేమీ తరగదులే, పేదింట్లో బువ్వ తింటే పేరేమీ తరగదులే. దొంగట్లో కూర్చుంటే గొప్పేమీ తీరదులే. ఒక్కసారి రావాలని సాయి, నేనెన్నాళ్ళుగా పిలుస్తుంటి సాయి. పరుపులు వేసేందుకు దొరబిడ్డను కానయ్యా, గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా. పరుపులు వేసేందుకు దొరబిడ్డను కానయ్యా, గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా. అరుగు మీద కూర్చుంటా తొడ మీద ఒరుగు సాయి, అరుగు మీద కూర్చుంటా తొడ మీద ఒరుగు సాయి. నీ తలను కాస్త నిమురుకుంటా నిదరపో సాయి. ఒక్కసారి రావాలని సాయి, నేనెన్నాళ్ళుగా పిలుస్తుంటి సాయి. ఒక్కసారి రావాలని సాయి, నేనెన్నాళ్ళుగా పిలుస్తుంటి సాయి. పిడికిడన్ని అటుకులకే పొంగిపోయినావంట, పడవ నిన్ను దాటిస్తే పరవశించినావంట. పిడికిడన్ని అటుకులకే పొంగిపోయినావంట, పడవ నిన్ను దాటిస్తే పరవశించినావంట. ఎంతటి దయగలవాడో షిరిడి వాసుడనుకుంటి, ఎంతటి దయగలవాడో షిరిడి వాసుడనుకుంటి. నా చెంతకు రావేమి సాయి చెంతకు రావయ్యా, ఒక్కసారి రావాలని సాయి నేనెన్నాళ్ళుగా పిలుస్తుంటి సాయి. వేడి వేడి అన్నములో వెన్న పూసని పెట్ట, ఆవకాయ వడ్డించి దగ్గరుండి తినిపిస్తా, ఒక్కసారి రావాలని సాయి నేనెన్నాళ్ళుగా పిలుస్తుంటి సాయి. ఒక్కసారి రావాలని సాయి నేనెన్నాళ్ళుగా పిలుస్తుంటి సాయి, నేనెన్నాళ్ళుగా పిలుస్తుంటి సాయి, నేనెన్నాళ్ళుగా పిలుస్తుంటి సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.